ఓం తపోనిష్టాగరిష్టాయ తపోవన విహారిణే విశుద్ధ జ్ఞాన రూపాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము చైత్రమాస మాహాత్మ్యము 23వ అధ్యాయము హోలికా కథ మాసపూజా విధానము. బోయవాడు శంభునితో, ఇంతకు ముందు మీరు చైత్ర కృష్ణ పంచమి చాలా శ్రేష్టమైనదని చెప్పారు. అది ఎందుకు అంత విశిష్టతను పొందిందో వివరంగా చెప్పమని అన్నాడు. శంభుడు చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వము పాల్గొన మాసంలోని పూర్ణిమ నాడు మాత్రమే దుండా అనే రాక్షసి నగరాల్లో ఉన్న పిల్లలనందరినీ పీడిస్తుండేది. ఆ రాక్షసి కూడా ఆ పిల్లలందరి చేత సిగ్గుపడేటటువంటి మాటల చేత చేతులతోనూ నోటితోనూ అనేక వాద్య ఘోషాలతోనూ చీకొట్టబడుతూ బెదిరించబడుతూ ఉండేది. పిల్లల చేత దుమ్ముతో అన్ని వైపుల నుండి కొట్టబడిన ఆ రాక్షసి నేల మీద పడిపోయింది. జనులంతా ఆమె శరీరం నిండా పెద్ద పెద్ద కర్రలు పడేసి నిప్పు అంటించారు. ఆమె ఈ పూర్ణిమ నాడే కాలి బూడిద అయ్యింది. అందుకనే ఆ పూర్ణిమ రోజు ప్రతి సంవత్సరము మానవుల చేత జ్వాలనీయ మంత్రం చెప్పబడుతుంది. దీపయాం యద్యతే ఘోరాం చితిం రాక్షస సత్తమే హితాయ సర్వం జగతాం ప్రీతయే పార్వతీపతేః. అస్వక్పతన సంత్రస్తైః కృతాస్త్వాం హోలిబాలిశైః అతస్త్వాం పూజయిష్యామి భూతే భూతి ప్రదాభవః. ఓ రాక్షసి, ఈరోజు నీకు భయంకరమైన మంటను వెలిగిస్తున్నాము. ఆ మంటను సమస్త ప్రపంచము యొక్క హితము కోసము పార్వతీపతి అయిన ఈశ్వరుని ప్రీతి కొరకు పెడుతున్నాము. అనుకోకుండా మీద పడి భయపెట్టబడిన పిల్లల చేత నీవు హోలీగా చేయబడ్డావు.
అందువలన నిన్ను పూజించగలను, పూజిస్తాను. ఓ భూతమా, ఐశ్వర్య ప్రదాయినివి కావాలి అని పలుకుతూ రాత్రి పగలు మానవుడు మంట పెట్టాలి. సమస్త అరిష్టములు తొలగిపోవడం కోసమని హోలికలను చక్కగా పూజించాలి. ఈ విధంగా హోలికను చక్కగా పూజించిన తరువాత రెండవ రోజున మానవులు జరుగుతున్న మధుమాసంలోనే ప్రతిపత్తు నాడు సూర్యోదయానికి ముందుగానే చేయవలసిన పనులను చేసుకొని సూర్యుడు వచ్చిన తర్వాత పితృదేవతలకు చక్కగా తర్పణాలను ఇచ్చి సమస్త దుఃఖములు తొలగిపోవడం కోసం హోలికా భూమికి నమస్కరించాలి. చూతమద్వ్రం వసంతస్య మాకంద కుసుమం తవ సచందనంపి బామ్యద్య సర్వకామార్థ సిద్ధయే వందితాసి సురేంద్రేణ బ్రహ్మణ శంకరేణ చ అతస్త్వం పాహినో దేవి భూతే భూతే ప్రదాభవ. ఓ భూతమా, నువ్వు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల చేత కూడా నమస్కరించబడుతున్నావు. అందువలన నువ్వు మమ్మల్ని రక్షించు. ఓ దేవి, మాకు ఐశ్వర్యములను ప్రసాదించు దానివై ఉండు అంటూ నమస్కరించాలి. ఓ బోయవాడ, జరుగుతున్న మాసంలో శుక్లపక్ష పంచమి దశినాడు వసంతకాలం లోనే లేచి లభించిన మామిడి పువ్వుతోనూ చందనంతోనూ కలిపిన ద్రవ్యాన్ని ఈరోజు సమస్త కోరికలు సిద్ధించడం కోసము త్రాగుతున్నాడు. ఈ విధంగా ఆ రోజు గడిపి ఆ తరువాత 3 రోజులు విధియ తదియ చవితి అనేక ఉత్సవాలతోనూ గీతా వాద్యాలతోనూ గడపాలి. ఆ తరువాత చైత్రకృష్ణ పంచమి నాడు మాత్రం సౌభాగ్యప్రదములైన మంగళ ద్రవ్యములతో స్నానము చేసి శుభప్రదమైన శుభ్రమైన వస్త్రములను ధరించి మానవులంతా అనేక సుగంధ ద్రవ్యములను తీసుకొని ఒకరిపై మరొకరు అన్ని వైపుల నుండి విశేషంగా తడుపుకోవడము శుభదాయకము. వసంత ఋతువులో వచ్చే పూలతో రఘునాయకుని పూజ చేయాలి. అనేక శుభములు కలగడానికి కారణములైన అనేక దానములను ఇవ్వాలి. బ్రాహ్మణులకు మృష్టాన్న భోజనములను పెట్టాలి. హితులు స్నేహితులతో కలిసి పంచమి నాడు భోజనము చెయ్యాలి. వసంత ఋతువులో సుఖాన్ని కలిగిస్తుంది కనుక వసంత పంచమి అని చెప్పబడుతోంది. ఆ రోజు చేసిన దానము, చేసిన హోమము, దానిలో హుతం చేసిన హోమద్రవ్యము, చేసిన జపము అన్నీ కూడా రెట్టింపు అవుతాయి. అందుకే ఇంతకు ముందు నా చేత ఆ పంచమి శ్రేష్టమైన తిథి అని చెప్పబడింది.
చైత్రమాసములోని ఆ కృష్ణపక్ష పంచమి తిథి సమస్త పాపములను నశింపజేస్తుంది అని చెప్పాడు. కర్కశుడు, మీరు మధుమాసములో శ్రీరామచంద్రుని పూజించాలని చెప్పారు. ఆ శ్రీరామునికి మిగిలిన మాసములలో పూజించడం అనేది ఉన్నదా లేదా అనేది నాకు కలిగిన సందేహం. నాకు కలిగిన ఈ సందేహాన్ని తొలగించండి అని శంభుని ప్రార్థించాడు. శంభుడు, కర్కశ, అన్ని మాసములలోనూ శ్రీరాముని పూజ చేయవచ్చు. ఆ మాసములన్నింటిలోనూ ప్రతి శుక్లపక్షములోనూ వచ్చే పంచమి నాడు ఉపవాసము ఉండి అనేక ఉపచారములతో విశేషంగా శ్రీరామ పూజ చెయ్యాలి. గీతా వాద్యాది మంగళ ఘోషాలతో ఆయనను సేవించి రాత్రిపూట జాగరణము చేసి తెల్లవారిన తరువాత దశమి నాడు మళ్ళీ ఆ సీతారాముని సన్నజాజి, సంపెంగ, మందార, తులసి, మోదుగ, మాలతి, దమనము, మొగలి, సింహి అనే 9 విధములైన పూలతో పూజించాలి. జాతి చంపకమందార తులసి మునిమాలతి దమన కేతకీ సింహి పుష్పానాం నవకం స్మృతం. మోదకో లడ్డుకో మండో వటకః ఫేనికా సుభా పరాన్న మోదనశాకం పాయసం నవకం స్మృతం. అదేవిధంగా రాఘవునికి 9 రకాల నైవేద్యములను సమర్పించాలి. ఉండ్రాళ్ళు, లడ్డు, గంజి, గారెలు, అప్పములు, అన్నము, కూరలు, పరమాన్నము, శాకాన్నము అనేవి ఆ 9 రకాల నైవేద్యాలు. ఈ విధంగా పూజ చేసిన తర్వాత బ్రాహ్మణులకు భోజనము పెట్టి తాను కూడా బంధు మిత్ర స్నేహితులతో కలిసి భోజనము చెయ్యాలి. ఈ విధంగా ప్రతి మాసములోనూ ప్రతి పక్షములోనూ ఎల్లప్పుడూ మానవులు ఈ వ్రతాన్ని చెయ్యాలి. వీలు కానప్పుడు కనీసం ప్రతి మాసములోనూ శుక్లపక్షంలోని నవమి నాడైనా చెయ్యాలి. రామజన్మ తిథౌ శుక్ల నవమ్యాం ఏ నరాః సదా కుర్వంత్యో పోషణం రాత్రౌ ఏ కుర్వంతి జాగరం నానోపచారైః శ్రీరామం ఏ అర్చంచి చ తద్దినే జీవన్ముక్తాశ్చ తే జ్ఞేయా స్మృతా తే వైష్ణవోత్తమాః. శ్రీరాముని జన్మతిథి అయిన శుక్లపక్ష నవమి నాడు ఏ మానవులు ఎల్లప్పుడూ ఉపవాసము ఉండి శ్రీరాముని పైన చెప్పిన విధంగా పూజించి రాత్రికి జాగరణ చేస్తారో ఆ మానవులు బ్రతికి ఉండగానే ముక్తులు అవుతారు. ఈ విధంగా ఆరాధించిన వాళ్ళు వైష్ణవోత్తములు.
ఓ కర్కశ, ఈ విధంగా నేను అన్ని మాసాల్లో శ్రీరాముని ఎట్లా పూజించాలో వివరంగా చెప్పాను నీకు. ఈ విధంగా శ్రీరాముని పూజించే వాళ్ళు శ్రీహరిలోక నివాసులవుతారు. 23వ అధ్యాయము సమాప్తము. ఓం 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 సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.